ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచంలో అనేక వేల రకాల రోగాలు మనుషుల్ని ఇబ్బంది పెడుతున్నప్పటికీ, మనుషుల్ని చంపేస్తున్నప్పటికీ, రోగాలతో మనుషుల్ని చంపే రోగాలు మొట్టమొదట ఒక ఐదారు తీసుకుంటే ఏమిటంటే హై బీపీ, షుగరు, గుండె జబ్బులు, పక్షవాతాలు, క్యాన్సర్, ఒబిసిటీ, ఇలాంటి ఆరు జబ్బులు మొదటి స్థానంలో ఉంటాయి మనుషుల్ని చంపేయటానికి. ఈ ఆరు జబ్బులకి జంక్ ఫుడ్కి ఎలాంటి సంబంధం ఉంది? అందుకని జంక్ ఫుడ్ బాగా తినటం అనేది ఈ రోజుల్లో బాగా ఎక్కువైంది కదా. మరి జంక్ ఫుడ్ వల్ల ఏ జబ్బుకి ఈ జంక్ ఫుడ్ ఎట్లాంటి కారణం అవుతున్నది? అలాగే జంక్ ఫుడ్ తినటం వల్ల ఈ ఆరు ప్రమాదభరితమైన రోగాలు రావటానికి జంక్ ఫుడ్కున్న లింక్, ఒక్కొక్క సమస్యకి ఏ ఫుడ్ కారణం అవుతున్నది అనేది చూద్దాం. ఇక్కడ ముందుగా ఒబిసిటీ, ఊబకాయం రావటానికి జంక్ ఫుడ్కి సంబంధం ఏమిటంటే, జంక్ ఫుడ్ అంతా కూడా హై క్యాలరీ డైట్, పోషకాలు ఉండవు, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే జంక్ ఫుడ్లో చీజ్, బటర్, ఆయిల్ విపరీతంగా వాడతారు కదా. వీటితో పాటు ఎక్కువ ఫ్యాట్, ఎక్కువ కార్బ్స్ ఇవి ఎక్కువ ఉంటాయి. అందుకని ఇవన్నీ క్యాలరీ కౌంట్ను బాగా ఇంక్రీజ్ చేస్తాయి. One gram fat nine calories in ఎనర్జీని ఇస్తుంది. వన్ గ్రామ్ కార్బోహైడ్రేట్స్ ఫోర్ క్యాలరీల ఎనర్జీని ఇస్తుంది. అందుకని ఏవి తీసుకున్నా హండ్రెడ్ గ్రామ్స్ జంక్ ఫుడ్ తీసుకుంటే దగ్గర దగ్గర రెండు వందల నుంచి ఆరు వందలు ఎనిమిది వందల మధ్యలో ఉంటాయి అన్నమాట ఇవన్నీ. అందుకని క్యాలరీ కౌంట్ ఇంక్రీజ్ అవ్వటం వల్ల ఇవన్నీ లోపలికి వెళ్ళి కొవ్వుగా మారిపోయి కొవ్వు కణాల్లో పేరుకుని ఊబకాయం వస్తుంది. ఊబకాయం అనేది మదర్ ఆఫ్ డిసీజెస్ అంటారు. కోడి వెళితే దాని వెనకాల పిల్లలు వెళ్ళినట్టు అన్ని జబ్బులు ఊబకాయం వెనక వచ్చేస్తూ ఉంటాయి. అందుకని ఈ రోజుల్లో మొట్టమొదటి సమస్య ఒబీసిటీ. అందుకని అన్ని జబ్బులు రావటానికి ఇది ఫౌండేషన్ మంచిగా వేస్తూ ఉంటుందన్నమాట. లోపల క్యాలరీ కౌంట్ ఇంక్రీజ్ అయ్యేటట్టు జంక్ ఫుడ్ ఫస్ట్గా చేస్తున్నది. అందుకని యూత్ కానీ పిల్లలు కానీ విపరీతంగా ఒబేసిటీ రావడానికి కారణం number one reason junk food. ఇక రెండవ జబ్బు చెద పురుగుల్లాగా శరీరాన్ని నాశనం చేసే జబ్బు షుగర్ వ్యాధి. ఈ షుగర్ వ్యాధి రావటానికి జంక్ ఫుడ్కి సంబంధం ఏంటని ఆలోచిస్తే, ఈ జంక్ ఫుడ్ అంతా కూడా మైదాతో, కార్న్ఫ్లోర్తో, తెల్లటి పిండితో, తెల్లటి రవ్వలతోనే ఎక్కువ చేస్తారు. అందుకని వైట్ ప్రోడక్ట్స్ ఎక్కువ వాడతారు. ఈ రిఫైన్డ్ కార్బ్స్ ఎక్కువ ఉంటాయి. అందుకని జంక్ ఫుడ్ అంతా రిఫైన్ చేసిన కార్బ్స్. అందుకని డైరెక్ట్ చక్కెర కాదు ఇది, అన్ని ఇండైరెక్ట్ చక్కెర, అంటే వైట్ షుగర్, ఇట్లాంటివన్నీ ఎక్కువ వాడతారు. అందుకని వీటి వాడకం వల్ల ఏమవుతున్నది, రక్తం లోపలికి చక్కెర స్థాయిలు స్పీడ్గా దూకేస్తుంటాయి. గేట్లు ఎత్తితే డ్యాముల దగ్గర నీళ్లు దూకినట్టుగా రక్తం లోపల చక్కెర వైట్ ప్రోడక్ట్స్ వల్ల జమ్మని రైజ్ అవుతుంది. ఈ రక్తంలో చక్కెర దూకకుండా కంట్రోల్ చేసే ఫైబర్ ఈ జంక్ ఫుడ్లో ఉండదు మళ్ళీ.
అందుకని దీనివల్ల మరియు హై ఫ్యాట్ ఆయిల్ ఎక్కువ ఉంటుంది, బటర్ వచ్చేసేటటువంటి వాటి వల్ల కూడా ఫ్యాటీ లివర్ వచ్చేస్తుంది. ఫ్యాటీ లివర్ వల్ల ఏమవుతుందంటే గ్లూకోజ్ రెగ్యులేషన్ చేసే లివరే రెగ్యులేట్ చేయలేదు సరిగా. అందుకని షుగర్ రావటానికి low fibre, high carbs, high fat diet. అందుకని ఈ జంక్ ఫుడ్లో ఈ మూడు ఎక్కువ ఉంటాయి కాబట్టి దీనివల్ల డయాబెటీస్ వచ్చే రిస్క్ పెరిగిపోతున్నది. ఇక మూడవది సైలెంట్ కిల్లర్ అని చెప్పే హై బీపీలు. మనిషికి నొప్పి లేకుండా చంపేస్తుంది హై బీపీ. ఎక్కువ మంది ఈ రోజుల్లో చనిపోవటానికి కారణం, యూత్ చనిపోవటానికి కారణం కూడా హై బీపీలే. చూసుకోవట్లేదు, రక్తనాళాలు పేలిపోతున్నాయి. అలాంటి హై బీపీలకి జంక్ ఫుడ్కి సంబంధం ఏంటంటే జంక్ ఫుడ్స్లో సాల్ట్ విపరీతంగా వాడతారు. ఆ సాల్ట్ ఎక్కువ వల్ల అంత టేస్ట్ వస్తూ ఉంటాయి. అట్లాగే టేస్టింగ్ సాల్ట్స్ అని కొన్ని ఉంటాయి, వాటిని విపరీతంగా జంక్ ఫుడ్లో వాడుతుంటారు. ఇదంతా హై బీపీని కలిగించడానికి ఎక్కువ కారణం. రక్తనాళాలన్నీ కూడా ముడుచుకుపోతాయి ఈ జంక్ ఫుడ్లో ఎక్కువ వాడే సాల్ట్ వల్ల. ముడుచుకోవటం వల్ల ప్రెషర్ పెరిగిపోతుంది అనమాట. ఇక నాలుగవ జబ్బు ఎక్కువ ప్రాణాలు తీసేది గుండె జబ్బులే. ఆ గుండె జబ్బులకి ఫాస్ట్ ఫుడ్కి సంబంధం ఏంటంటే బాగా జంక్ ఫుడ్స్లో ఎక్కువ చాలామంది పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళే వాళ్ళు తక్కువ పర్సంటేజ్, రోడ్లు పక్కమట జంక్ ఫుడ్ తినేవాళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఉంటారు ఇండియాలో. వీళ్ళు ఏం చేస్తారంటే second grade oil, third grade oil, fourth grade oil ఎక్కువ వాడుతుంటారు. నాన్ వెజ్ సంబంధమైన జంక్ ఫుడ్స్ ఉంటాయి కదా, అట్లాంటి వాటిలో fourth grade, third grade oils ఉపయోగిస్తుంటారు. ఇక రోడ్డు మీద తినే మనం నూడిల్స్ కానీ లేకపోతే రకరకాలుగా నూనెలో దేరిన కట్లెట్స్ ఇవన్నీ చేస్తుంటారు కదా, ఇట్లాంటి వాటిలో second grade, third grade oils వాడటం వల్ల ఆ ఫ్యాట్ బాగా చెడిపోతుంది, హార్డ్ ఫ్యాట్ ట్రాన్స్ ఫ్యాట్లుగా మారిపోతాయి. చెడిపోయిన కొవ్వులతో తయారు చేసిన పదార్థాలు జంక్ ఫుడ్స్లో మనం తినటం ద్వారా, అందుకని గుండె జబ్బులు ఎక్కువ రావటానికి, చెడ్డ కొలెస్ట్రాల్ పెరిగిపోవటానికి మెయిన్ రీజన్ డ్యామేజ్ అయిన ఆయిల్స్. పైగా నూనె రెండు వందల అరవై డిగ్రీలు వేడి చేస్తే కానీ మరగదు, ఆ వేడికి ఈ ఫ్యాట్స్ డ్యామేజ్ అయిపోతాయి. అందుకని గుండె జబ్బులకి మెయిన్ రీజన్ ఈ ఆయిల్, అందులో వాడే సాల్ట్ కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. ఇక ఐదో తీసుకుంటే క్యాన్సర్స్. ఇక జంక్ ఫుడ్ దగ్గర కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్, రకరకాల కెమికల్స్ టేస్ట్ పెరగటం కోసం విపరీతంగా వాడుతుంటారు. అందుకని ఈ జంక్ ఫుడ్లో వాడే కెమికల్స్ వల్ల క్యాన్సర్స్ రావడానికి ఎక్కువ వేడికి గురి చేస్తుంటారు కదా, దానివల్ల ఫ్రీ రాడికల్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి, పోషకాలన్నీ నశిస్తాయి, కొవ్వు చెడిపోతుంది, ఫ్రీ రాడికల్స్ ఫామ్ అవుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే మంచి కణాలు కూడా డిఎన్ఏ డ్యామేజ్ అయ్యి క్యాన్సర్ కణంగా మారిపోతుంది అనమాట. అందుకని ఈ మధ్య క్యాన్సర్స్ బాగా పెరిగిపోవటానికి కారణం కూడా జంక్ ఫుడ్ ఎక్కువ తినడం అనేది ఒక రీజన్ తెలుస్తున్నది. ఇక చివరిగా పక్షవాతాలు. మరి హై బీపీల వల్ల, రక్తనాళాల్లో పూడికల వల్ల, రక్తం గెడ్ల కట్టేయటం వల్ల మరి పెరాలసిస్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. అందుకని సాల్ట్ ఎక్కువ వల్ల రక్తం చిక్కబట్టడం, రక్త గడ్డలు కట్టడం, హై ఫ్యాట్ ఫుడ్ తినడం వల్ల రక్తనాళాలన్నీ మూసుకుపోవటం, లోపల కొలెస్ట్రాల్ పేరుకుపోవటం, ఇక్కడ రక్త ప్రసరణకు అవరోధాలు కలిగి బ్రెయిన్లో ఈ మార్పుల వల్ల పక్షవాతం వచ్చేస్తూ ఉంటుంది. అందుకని ఇలాంటి ఆరు ప్రాణాంతక మొట్టమొదటి దీర్ఘరోగాలు రావటానికి జంక్ ఫుడ్కి ఇట్లాంటి కారణాలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇప్పుడు చాలా చోట్ల వింటున్నాం మనం, పానీపూరీల్ని చాలా స్టేట్స్లో బ్యాన్ చేస్తున్నారు ఇప్పుడని వచ్చింది, ఇప్పుడు మొదలైంది. ఎందుకంటే వాళ్ళు వాడే కెమికల్స్ ఎఫెక్ట్ వల్ల చాలా చాలా క్రానిక్ సమస్యలు వచ్చేస్తున్నాయని ప్రూవ్ చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి భవిష్యత్తులో జంక్ ఫుడ్ తినాలంటేనే భయం వేసేంత స్థితి వస్తుంది. అటు ముందు నుంచి కాస్త ఆరోగ్యం పాడవకుండా ఉండాలంటే ఏదో నెలకి ఇరవై రోజులకి ఎప్పుడన్నా ఒకరోజు అకేషన్కి తింటే తప్పు కాదు, కానీ రెగ్యులర్ హ్యాబిట్ లాగా రోజు అది తింటేనే నేను ఉండగలుగుతాను, అది తింటేనే నా బ్రతుకు, లేకపోతే జీవితం వేస్ట్ అన్నట్టు కనుకైతే శరీరమే మిగలదు, రోగాల పుట్ట అవుతుంది. కాబట్టి అందరూ ఇట్లాంటి వాటి గురించి కొంచెం ఆలోచిస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.